పదవి కోసం ఒక జాతికి ద్రోహం చేస్తావా? నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రక్రియ ముందుకు రాదా? చట్టంలో ఉన్నదాన్ని కూడా అమలు చేయవా? మేము లేనిది అమలు చేయమంటలేము, ఉన్న చట్టం అమలు చేయమంటున్నాం. ఆగస్టు ఒకటి నుంచి ఇప్పటి వరకు ఏ చట్టం ఉన్నది ఇప్పుడు ఈ రాష్ట్రంలో? ఎస్సీ రిజర్వేషన్లలో ఏ చట్టం అమలు జరుగుతున్నది? ఆగస్టు ఒకటి నుంచి ఎస్సీ వర్గీకరణే అమలు జరగాలి. ఆగస్టు ఒకటి నుంచి ఎస్సీ వర్గీకరణ అమలు జరగాలి. ఎందుకు అమలు జరగాలి? ఎందుకు అమలు జరగాలంటే రెండు వేల నాలుగులో ఈ చట్టమే రద్దయింది. రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం వర్గీకరణ చట్టం. రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఈ చట్టం రద్దయింది. ఈ చట్టం రద్దయ్యే సమయానికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి. ఇక్కడ మీరు గమనించాలి పాత్రికేయ ఎలక్ట్రానిక్ మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ చట్టం రెండు వేల నాలుగు నవంబర్ ఐదున రద్దవుతే వెంటనే పునరుద్ధరించింది ఏ చట్టం? వర్గీకరణ జరగక ముందున్న చట్టాన్ని పునరుద్ధరించారు. వర్గీకరణ చట్టం రద్దవుతే ఏ చట్టం పునరుద్ధరించబడుతుంది? అంతకు ముందున్న చట్టం పునరుద్ధరించబడుతుంది. అందువల్ల ఆగ మేఘాల మీద వర్గీకరణను అమలు చేయకుండా ఉమ్మడి రిజర్వేషన్ విధానం అమలు చేసి ఎస్సీ వర్గీకరణ ప్రకారంగా ఇవ్వాల్సిన ప్రమోషన్ రిజర్వేషన్లు ఇవ్వలేదు. ఎస్సీ వర్గీకరణ పరంగా రావాల్సిన ఉద్యోగ నియామకాలు చేయలే. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉండాల్సిన అడ్మిషన్స్ జరగలే. ఎందుకు రాలే అంటే నవంబర్ ఐదు రెండు వేల నాలుగులో వర్గీకరణ చట్టం రద్దయిన వెంటనే ఆగ మేఘాల మీద ఉమ్మడి రిజర్వేషన్ విధానం అమలు జరిగింది. ఆగ మేఘాల మీద ఉమ్మడి రిజర్వేషన్ విధానం అమలు జరిగింది. వాళ్ళకి ఎందుకు డిస్టర్బ్ చేసినాం? ఆగ మేఘాల మీద వర్గీకరణ అంటే ఒక నూతన చట్టం రద్దవుతే అంతకుముందున్న చట్టం పునరుద్ధరించబడుతుంది కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి రిజర్వేషన్ విధానం చట్టం రద్దయింది. రెండు వేల నాలుగులో వర్గీకరణ చట్టం రద్దయింది, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. అప్పుడు ఉమ్మడి రిజర్వేషన్ విధానం వెంటనే తీసుకొచ్చారు. ఇప్పుడు ఇరవై ఏళ్ళుగా అమలు జరిగిన ఉమ్మడి రిజర్వేషన్ విధానం చట్టం ఇప్పుడు ఆగస్టు ఒకటిన రద్దయింది. ఏ చట్టం అమల్లో ఉండాలి ఇప్పుడు వెంటనే?
రెండు వేల నాలుగులో ఏ చట్టం రద్దయిందో ఆ చట్టమే పునరుద్ధరించబడ్డది కదా. ఆటోమేటిక్గా ఎగ్జిస్టెన్స్ లో ఉన్నది ఈ చట్టమే కదా, వర్గీకరణ చట్టమే కదా. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు వస్తే దాన్ని ఆగమేఘాల మీద అమలు చేసింది. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వస్తే ఆ తీర్పును ఆగమేఘాల మీద అమలు చేసింది.
ఇప్పుడు
కానీ ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు తీర్పు వస్తే మాత్రం దాన్ని అమలు చేయకుండా మోసం చేస్తున్నది.
అవునవును.
అంటే కాంగ్రెస్లోనే మా వ్యతిరేకత ఉన్నదనడానికి సాక్ష్యం.
ఇప్పుడు
కాంగ్రెస్ పార్టీలోనూ కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ మాదిగ జాతి వ్యతిరేకత ఉన్నది అనడానికి ఇది సాక్ష్యం. రెండు వేల నాలుగులో వర్గీకరణ చట్టం రద్దు అవుతే ఆగ మేఘాల మీద మీరు ఉమ్మడి రిజర్వేషన్ విధానం అమలు చేసి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మేము అమలు చేస్తామని చెప్పిన మీరు అదే సుప్రీంకోర్టు తీర్పు రెండు వేల నాలుగు తీర్పును మళ్ళా రద్దు చేసి వర్గీకరణ చట్టాన్ని బతికిస్తే ఆ బతికించిన చట్టాన్ని మాత్రం మీరు బతికిస్తలేరు, మీరు చంపుతున్నారు. ఇప్పుడు వర్గీకరణ చట్టం అమల్లో ఉన్నది. వర్గీకరణ చట్టం అమల్లో ఉంటే దీన్ని అమలు చేస్తూ వర్గీకరణ విషయంలో రేపు ఇంకా జనాభా పరంగా రిజర్వేషన్ పెంచే విషయంలో ఇతరత్ర విషయాలు ఏదన్నా ఉంటే సరిచేసే విషయంలో మీరు కమిషన్ల ద్వారా తీసుకోవచ్చు, కమిటీల ద్వారా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న వర్గీకరణ చట్టాన్ని అమలు చేస్తూ ప్రక్రియ వైపు ముందుకెళ్ళాలి. కానీ వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేయడం అంటే, వర్గీకరణ లేకుండా మొన్న అడ్మిషన్స్ మొదటి విడతగా ఇవాళ పదకొండు వేల ఉద్యోగాలు పైగా భర్తీ చేస్తూ వర్గీకరణ లేకుండా దాదాపు మాకు పదహారు వందల యాభై ఎస్సీ రిజర్వేషన్లలో మినిమం మాకు పన్నెండు వందలకు పైగా మా జాతి బిడ్డలకు ఉద్యోగాలు రావాలి జనాభా పరంగా. కానీ వల్ల అందులో సగం కూడా వచ్చే అవకాశం కనిపించట్లేదు. మా పిల్లలు మాకు చేస్తున్న ఫోన్లు బట్టి పది ఆరు వందల కూడా మాకు దాటే అవకాశం కనిపించట్లేదు, లోపలికే కనిపిస్తున్నాయి. అంటే మాకు వందలాది ఉద్యోగాలు కోల్పోవడానికి, వందలాది ఎంబీబీఎస్ సెట్ కోల్పోవడానికి వాళ్ళ రేవంత్ రెడ్డి గారి సర్కార్ మాకు నమ్మక ద్రోహం చేయడం వల్లనే జరుగుతున్నది ఇది. అందువల్ల మాదిగ జాతికి నమ్మక ద్రోహం మాటలు మాదిగలకు చెప్ప తగిన బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది. మాలో పెరిగిన ఈ ఆవేదన ఖచ్చితంగా ఆగ్రహ రూపం దాల్చే రోజు వస్తుంది. మా ఆవేదనకు అనుగుణంగానే రేపు మా నిరసనలు ఉంటాయి.
మా ఆవేదనకు అనుగుణంగానే మా నిరసనలు ఉంటాయి. మా ఆగ్రహాన్ని తెలియజేసే విధంగా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుంది. మా ఆవేదనకు అనుగుణంగానే రేపు మా నిరసనలు ఉంటాయి. అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు, అన్ని జిల్లా కేంద్రాల్లో ఉండబడే అంబేద్కర్ విగ్రహాల ముందు నుంచి మొదలయ్యే నిరసన ప్రదర్శనలు, నల్ల జెండా ప్రదర్శనలు కలెక్టర్ కార్యాలయం వరకు వచ్చి అక్కడ ధర్నా చేసి వినతిపత్రాలు ఇవ్వాలని, హైదరాబాద్లో జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం నుంచి మొదలయ్యే ప్రదర్శన జగ్జీవన్ రామ్ దగ్గరకు వచ్చి మహాధర్నాగా చేయాలని, ఇది జయప్రదం చేయడం మీద దృష్టి పెట్టాలని చెప్పి మాదిగలందరికీ పిలుపునిస్తూ, రేపు జరగబోయే నిరసన మా ఆవేదనతో కూడుకున్నది. భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారి సర్కార్ మా ఆగ్రహానికి గురయ్యే రోజు వస్తుంది. ఈ నెల పదిహేనో తారీఖు నాడు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ విభాగాల తెలంగాణ రాష్ట్ర సమావేశం నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణ ఉద్యమ రూపం ఎలా ఉండాలనే విషయంలో, భవిష్యత్తు కార్యాచరణ మా ఉద్యమ రూపం ఎలా ఉండాలనే విషయంలో ఈ నెల పదిహేనున హైదరాబాద్లో జరగబోయే mrps అనుబంధ విభాగాల సమావేశంలో భవిష్యత్తు కార్యాచరణ తీసుకుంటాం. ఏది ఏమైనా నమ్మక ద్రోహానికి పాల్పడ్డాడు రేవంత్ రెడ్డి గారు, నమ్మక ద్రోహానికి పాల్పడ్డాడు రేవంత్ రెడ్డి గారు. నేను ఒక విషయంలో మా బీసీ సోదరుడైన మంత్రి నేను ఒక విషయంలో మా బీసీ సోదరుడైన మంత్రి పొన్నం ప్రభాకర్ని చూసి నేను గర్వపడుతుంటా, కానీ మా దామోదర్ రాజనరసింహని చూసి సిగ్గుపడుతుంటా. మా బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ని చూసి గర్వపడుతుంటా, మా దామోదర్ రాజనరసింహని చూసి సిగ్గుపడుతుంటా. పొన్నం ప్రభాకర్ బీసీల సమావేశంలో పాల్గొంటూ, బీసీ సంఘాల సమావేశంలో పాల్గొంటూ ధైర్యంగా ఒక మంత్రి ఒక మాట చెప్తుంటాడు, కులగణన జరిగేంత వరకు, కులగణన నివేదిక వచ్చి ఆ నివేదిక అమలు చేసేంత వరకు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలు జరగవు అని. అంటే కులగణన జరగకుండా స్థానిక సంస్థ ఎన్నికలు జరిగితే బీసీలకు నష్టమనే కదా. కాబట్టి ఏం చెప్తున్నాడు? కులగణన నిర్వహించేంత వరకు, కులగణన నివేదిక ఆమో ఆమోదించేంత వరకు స్థానిక సంస్థ ఎన్నికలు జరగవు అని చెప్తున్నాడు. మరి ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు ఉద్యోగ నియామకాలు జరగనివ్వను అని చెప్పి ఈ మంత్రి ఎందుకు అంటలేడు? పొన్నం ప్రభాకరు కాంగ్రెస్ ప్రభుత్వంలోని మంత్రి, నా బలహీన వర్గాల ప్రయోజనాలకు అనుగుణంగా ధైర్యంగా మాట్లాడుతున్నాడు, ధైర్యంగా మాట్లాడుతున్నాడు. కానీ ఏ కోటలో దామోదర నరసింహ మంత్రి అయిండు?
ఎస్సీ కోటలో కాదు, ఎస్సీలో మాదిగ కోటలు అయ్యండి. టోటల్ ఎస్సీ కోటలో అయితే అవతల వైపు నుంచి ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు కదా. మాలల కోటలో ఉప ముఖ్యమంత్రి ఎవరు? మాలల కోటలో ఉప ముఖ్యమంత్రి ఎవరు? మల్లు భట్టి విక్రమార్క కదా. కానీ దామోదర నరసింహ అయింది మాలల కోటలు అయిందా? మాదిగల కోటలు అయింది కదా. సీతక్క ఎస్టీ కోటలోనే ఉన్నది కదా, ఒక ఎస్టీగా ఉంటే. పొన్నం ప్రభాకర్ బీసీ కోటలో ఉన్నాడు కదా. పొన్నం ప్రభాకర్ గారు బీసీ కోటలో ఉన్నాడు కదా. బీసీ కోటలో ఉండబడే పొన్నం ప్రభాకర్ బీసీల ప్రయోజనాలకు అనుగుణంగా మాట్లాడుతున్నాడు. మాదిగ కోటల నుంచి వచ్చిన దామోదర నరసింహ గారు మాదిగల ప్రయోజనాలకు అనుగుణంగా ఆయన ధైర్యంగా మాట్లాడతలేడు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ తెలంగాణలోనే ముందు అమలు చేస్తామన్న రోజు ఆయన స్వీట్ తినబెట్టిండ్రు. ఎవరు? దామోదర నరసింహే ముఖ్యమంత్రి స్వీట్ తినబెట్టిండు. సంతోషం, మనకు అనుకూలంగా మాట్లాడినప్పుడు సంతోషమే. మరి ఎస్సీ వర్గీకరణ లేకుండానే ఈ ఉద్యోగాల భర్తీ భర్తీ చేస్తున్నాను, టీచర్ పోస్టుల భర్తీ చేస్తున్నాను అని చెప్పి ప్రకటించిన రోజు కూడా దామోదర నరసింహ గారు రేవంత్ రెడ్డి పక్కనే ఉన్నాడు. అంటే మాదిగ జాతి అస్తిత్వాన్ని, మాదిగల ప్రయోజనాలను నిలబెట్టే శక్తి దామోదర నరసింహ గారికి లేదనే విషయం స్పష్టంగా రుజువు అవుతున్నది. ఈ నేపథ్యంలో నీ ఒక్కడి మంత్రి పదవి ఉండి నువ్వు మౌనంగా ఉండడం వల్ల, నీ ఒక్కడికి మంత్రి పదవి ఉండి నువ్వు మౌనంగా ఉండడం వల్ల వేలాది మంది నిరుద్యోగులకు, వేలాది మంది ఉన్నత చదువు చదువుకునే విద్యార్థులకు నష్టం వస్తుంది. నీ ఒక్కడి ప్రయోజనాల కంటే జాతి ప్రయోజనాలు ముఖ్యం అనుకుంటే, నీ ఒక్కడి ప్రయోజనాల కంటే జాతి ప్రయోజనాలు ముఖ్యం అనుకుంటే ధైర్యంగా ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు నియామకాలన్నీ ఆపే విధంగా బహిరంగంగా ముందుకు రావాలి. ఆపలేని శక్తి ఉన్నప్పుడు నీ ఒక్కడి కోసం అక్కడ ఉండడం కంటే జాతి కోసం నువ్వు బయటికి రావాలి. జాతి కోసం నువ్వు బయటికి రావాలి. నీ ఒక్కడి వల్ల, నీ ఒక్కడి మౌనం వల్ల జాతికి అన్యాయం జరుగుతున్నప్పుడు.